శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 18వ తేదీ ధనత్రయోదశి సందర్భంగా ఇంటి గుమ్మం ముందు ఏ దీపాన్ని వెలిగించాలో, ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహము, కుబేరుడి సంపూర్ణమైన అనుగ్రహం కోసం ఎలాంటి విధి విధానాలు పాటించాలో, ధనత్రయోదశి నాడు ఎలాంటి ప్రత్యేకమైనటువంటి కథ వింటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ 18వ తేదీ ధనత్రయోదశి పర్వదినం వచ్చింది. ధనత్రయోదశి పర్వదినం సందర్భంగా అందరూ కూడా ఇంట్లో ధనలక్ష్మీ పూజను నిర్వహించాలి. ఈ ధనలక్ష్మీ పూజను నిర్వహించాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అలాగే ధనలక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తూ ఓం నమో ధనదాయై స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు పఠించండి. బెల్లం పొంగలి కానీ పాలతో చేసిన పాయసం కానీ లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ధనత్రయోదశి సందర్భంగా కుబేరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ధనత్రయోదశి కాబట్టి ఇంట్లో అందరూ కూడా ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు కుబేర ముగ్గును ఏర్పాటు చేసుకోండి. ఈ కుబేర ముగ్గు ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే మీ ఇంట్లో పూజ గదిలో ఒక చిన్న పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో పెద్ద చతురస్రాకారపు ముగ్గు వేయాలి. ఆ పెద్ద చతురస్రాకారపు ముగ్గులో బియ్య పిండితో 9 చిన్న చిన్న చతురస్రాలు వచ్చేలాగా చేయాలి. ఆ 9 చిన్న చతురస్రాలలో కుంకుమతో కొన్ని ప్రత్యేకమైన సంఖ్యలు అడ్డంగా రాయాలి. అప్పుడు అది కుబేర ముగ్గు అవుతుంది. ఆ సంఖ్యలు ఏంటంటే 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. ఈ సంఖ్యలను కుబేర ముగ్గు అంటారు. ఈ సంఖ్యలు ఆ 9 చిన్న చతురస్రాల్లో కుంకుమతో అడ్డంగా రాయాలి. ఈ సంఖ్యల మీద రూపాయి బిళ్ళలు ఉంచాలి. 9 సంఖ్యల మీద 9 రూపాయి బిళ్ళలు ఉంచాలి. 9 సంఖ్యల మీద ఎర్ర పుష్పాలు ఉంచాలి. ఒక్కొక్క సంఖ్య మీద ఒక్కొక్క రూపాయి బిళ్ళ, ఒక్కొక్క ఎర్ర పుష్పం చొప్పున 9 సంఖ్యల మీద 9 రూపాయి బిళ్ళలు, 9 ఎర్ర పుష్పాలు ఉంచాలి. దీన్ని కుబేర ముగ్గు అంటారు. ఆ ముగ్గు దగ్గర ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీ పూజ చేసేటప్పుడు ఈ విధి విధానం పాటిస్తే ధనలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు వీటన్నిటినీ పాలతో కడిగి పూజలో ఉంచండి. పాలతో కడిగాక నీళ్లతో కడిగి పూజలో ఉంచి వాటికి కూడా పూజ చేసి, అంటే హారతి ఇవ్వటము, ధూపం చూపించటం, అగరబత్తులు చూపించటం ఇవన్నీ చేసి పూజ పూర్తయిన తర్వాత ఆ ఆభరణాలు మళ్ళీ తీసి బీరువాలో దాచిపెట్టుకోండి. అలాగే ధనత్రయోదశి రోజు అన్ని రకాలైనటువంటి అపమృత్యు దోషాలు తొలగింపజేసుకోవటానికి సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. దాన్ని బలిదీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ బలిదీపం ఎందుకు వెలిగించాలంటే సంవత్సరం మొత్తం ఇంట్లో సభ్యులకి ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా, గండాలు రాకుండా ఈ బలిదీపం వెలిగించుకోవాలి. ప్రయాణాలు విజయవంతం కావటానికి, లాభం రావటానికి బలిదీపం పెట్టాలి. బలిదీపం సాయంకాలం పూట గుమ్మం ముందు ఎలా వెలిగించాలంటే గోధుమ పిండి, బెల్లం తురుము, ఆవు పాలు, నీళ్లు వీటన్నిటినీ కలిపి ఒక ప్రమిద తయారు చేసుకోవాలి. అంటే గోధుమ పిండితో ప్రమిద చేసుకోవాలి. ఆ ప్రమిదను ఇంటి గుమ్మం ముందు ఒక తమలపాకు మీద ఉంచాలి. ఆ గోధుమ పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. పత్తితో చేసినటువంటి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే బలిదీపం అంటారు. ఈ దీపం దగ్గర మళ్ళీ ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కాసిన బియ్యం పోసి ఒక బెల్లం ముక్క ఉంచాలి. ఇది బలిదీపానికి పెట్టే నైవేద్యం అంటారు. అలాగే వీలైతే ఒక రాగి నాణెము, ఒక గవ్వ ఆ దీపం దగ్గర ఉంచాలి. రాగి నాణెం దొరక్కపోతే రూపాయి బిళ్ళ, ఒక గవ్వ ఆ దీపం దగ్గర ఉంచాలి. ఆ బలిదీపం కొండెక్కిన తర్వాత మర్నాడు ఆ పిండి దీపాన్ని, అక్కడ సమర్పించిన నైవేద్యం బెల్లం ముక్క, బియ్యము, అలాగే రూపాయి నాణెం, గవ్వ వీటన్నిటిని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఖచ్చితంగా అందరూ ధనత్రయోదశి రోజు ఇంటి గుమ్మం బయట ఈ బలిదీపం సాయంకాలం పూట చీకటి పడ్డాక వెలిగించండి. మీ ఇంట్లో సభ్యులందరికీ గండాలుండవు, ప్రమాదాలుండవు, వాహన ప్రమాదాలుండవు, అపమృత్యు దోషాలుండవు, ప్రయాణాల్లో సంవత్సరం మొత్తం లాభం చేకూరుతుంది. అలాగే ధనత్రయోదశి రోజు పితృదేవతల ప్రీతి కోసం దీపదానం చేయాలి. దీపదానం అంటే అందరూ కార్తీక మాసంలో చేస్తారు. కానీ ధనత్రయోదశి దీపదానం ఖచ్చితంగా చేయాలని మనకు పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అది కూడా ఎలా చేయాలంటే మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి కుటుంబంలో సభ్యులందరూ ప్రతి ఒక్కరూ కనీసం 4 దీపాలు దానం ఇవ్వాలి. ఎవరైనా పంతులు గారికి 4 మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. అలా ఇంట్లో ప్రతి సభ్యుడు, ప్రతి సభ్యురాలు చేయాలి. దీన్ని యమదీపదానం అంటారు. అలా చేస్తే యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, వంశము ఉద్ధరింపబడుతుంది. ధనత్రయోదశి రోజు ధనలక్ష్మీ పూజ, కుబేర ముగ్గుతో పాటుగా బలిదీపం వెలిగించి ఈ యమదీపదానం కూడా ఇచ్చినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ధనత్రయోదశి రోజు తప్పనిసరిగా ఒక ప్రత్యేకమైన కథ వినాలి. ఆ కథ వింటే చాలా మంచిది. ఆ కథ ఏంటంటే హిమవంతుడు అనే పేరు కలిగినటువంటి మహారాజుకు ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడికి 16వ సంవత్సరంలో వివాహం జరిగిన తర్వాత 4వ రోజు పాము కాటు వల్ల మరణిస్తాడని జ్యోతిష్కులు చెప్తారు. అయితే ఒక రాకుమారి ఇష్టపడి ఆ రాజకుమారుణ్ణి వివాహం చేసుకుంటుంది. తన భర్తని ఎలాగైనా బతికించుకోవాలని వివాహమైన తర్వాత 4వ రోజు రాత్రిపూట వాళ్ళు ఉన్నటువంటి గది మొత్తం కూడా బంగారు ఆభరణాలతో నింపి ఆ గది బయట రకరకాలైనటువంటి దీపాలను వెలిగించి విష్ణుమూర్తికి సంబంధించిన పాటలు పాడుతూ ఉంటుంది. యమధర్మరాజు జ్యోతిష్కులు చెప్పిన విధంగా ఆ రాకుమారుడి ప్రాణం తీయటానికి పాము రూపంలో వస్తాడు. అయితే పాము రూపంలో వచ్చిన యమధర్మరాజుకి అక్కడ ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, రత్నాల కాంతి కళ్ళల్లో పట్టం వల్ల, ఆ దీపాల కాంతి కళ్ళల్లో పట్టం వల్ల త్వరగా ముందుకు వెళ్ళలేకపోతాడు. అదే సమయంలో హరికీర్తనలు పాడుతున్నటువంటి ఆ రాకుమారిని చూసి హరికీర్తనలు వింటూ మైమరిచిపోయి ఆ యువరాజు ప్రాణం తీసుకోవటం మర్చిపోతాడు. తెల్లవారిపోతుంది, అపమృత్యుదోష ఘడియలు అయిపోతాయి. దానివల్ల రాకుమారుడు జీవిస్తాడు. ఇంకా యమధర్మరాజు అపమృత్యు ఘడియలు పూర్తయిపోయిన తర్వాత రాజకుమారుడి ప్రాణాలు తీసుకోకూడదు కాబట్టి యమలోకానికి వెళ్ళిపోయాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ధనత్రయోదశి సందర్భంగా ఈ కథ వింటే కూడా అందరికీ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అక్టోబర్ 18 ధనత్రయోదశి విధి విధానాలు పాటించండి, కథ వినండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు, పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలంటే machiraju pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.